నమస్తే, నేను ప్రశాంత్. Vijay Thalapathy రాజకీయ పార్టీ ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉంది, మరి ఎన్నికల్లో ఎలా ఉండబోతుంది అనేది అయితే తెలుసుకుందాము. ప్రస్తుతం మనతో పాటు అయితే సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, Vijay Thalapathy party ఇప్పుడు ప్రస్తుతం ఎలా నడుస్తుంది, సో ఎన్నికల్లో ఎలా ఉండబోతుంది? ఎందుకంటే మనము రీసెంట్గా చూస్తున్నాము, ఏ రాష్ట్రంలో ఎక్కడ చూసుకున్నా కానీ ఎక్కువ కూటమి ప్రభుత్వాలే ఏర్పడుతున్నాయి కాబట్టి అక్కడ తమిళనాడులో కూడా కూటమి వచ్చే కూటమిలాగా ఉంది కాబట్టి so Vijay Thalapathy party single అయిపోతుంది అన్నట్లు ఇలా వినిపిస్తుంది. మరి ప్రస్తుతం ఎలా ఉంది అక్కడ?
అంటే విజయ్ ఇప్పుడు జోసెఫ్ విజయ్ అతని పేరు చెప్పుకుంటున్నాడు కదా, అతని అసలు పేరు Joseph Vijay, he's a Christian. అంటే చాలా సంవత్సరాలు ఆయన క్రిస్టియన్గా తను తను ప్రొజెక్ట్ చేసుకోలేదు. ఇటీవల కాలంలో ఏం జరిగిందంటే ఎవరో ఆయన ప్రశ్నించారు, మీరు క్రిస్టియన్ కదా అని. అవును అయితే ఏంటి అని అప్పటి నుంచి ఆయన నేను క్రిస్టియన్ అని చెప్పుకున్నారు. కానీ ఇప్పుడు తన్ని తాను ఒక క్రిస్టియన్గా ఆయన ప్రజల ముందు చెప్పుకుంటున్నారు. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఇంకో ఏడాది ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఒంటరివాడయ్యాడు విజయ్. ఏ రకంగా అంటే మామూలుగా డిఎంకే కాంగ్రెస్ కలిసి ఒక పొత్తు పెట్టుకున్నాయి. ఇప్పుడు నిన్న చూసుకుంటే పళనిస్వామి తోటి ఏఐఏడీఎంకే పొత్తు పెట్టుకుంది. పళనిస్వామి తోటి ఎందుకు ఇప్పుడే సడన్గా పొత్తు పెట్టుకుంది? పళనిస్వామి అన్నామలైని పక్కకు పెట్టడంలో పెట్టించడంలో ఆయన సక్సెస్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఒకే కమ్యూనిటీకి చెందిన వాళ్ళు.
అవును
సో అందుకని ఆధిపత్య పోరులో పళనిస్వామి మాట అమిత్ షా కానీ అంటే బీజేపీ వింది, విని అన్నామలైని పక్కకు పెట్టడంతో ఇప్పుడు మార్గం సుగమమయ్యి వాళ్ళు నిన్నను ఏఐఏడీఎంకే తోటి ఎవరు బీజేపీ పొత్తు పెట్టుకుంది. ఏఐఏడీఎంకే వెళ్ళి బీజేపీతో పెట్టుకోలేదు. అది అది మనం మాట్లాడుకోవాల్సింది ఒకటి. రెండోది, మీకు సాధారణంగా పొత్తులుంటేనే తమిళనాడులో పార్టీల మనుగడ కొనసాగుతుంది. మామూలుగా తమిళ ప్రజల నిర్ణయం ఎలా ఉంటుందంటే ఒకసారి డిఎంకేకి ఇస్తే ఇంకోసారి ఏఐడిఎంకేకి ఇస్తారు. గతంలో ఇదే బీజేపీ ఏఐఏడీఎంకే కలిసి పనిచేసే అసెంబ్లీకి, కానీ మొన్న విడిపోయి ఎవరికి వాళ్ళు అంటే ఏఐఏడీఎంకే గమనించింది ఏంటంటే వీళ్ళు రాజకీయాలు చేస్తున్నారనే ఒక ఉద్దేశంతో విడిగా లోక్సభ ఎన్నికలకు పోటీ చేసి వాళ్ళు ఎక్కువగా వాళ్ళు సక్సెస్ కాలేదు. బీజేపీకి ఒక్క లోక్సభ సీటు కూడా రాలేదు.
అవును
కాకపోతే వాళ్ళ ఓటు పర్సంటేజ్ మాత్రం పెరిగింది. ఇంకో పక్క మీరు చూసుకుంటే విజయ్ విజయ్ ఎవరైతే ఉన్నారో జోసెఫ్ విజయ్, తమిళనాడు రాజకీయ ముఖ చిత్రం తీసుకుంటే డిఎంకే అండ్ కాంగ్రెస్, ఇప్పుడు ఏఐఏడీఎంకే బీజేపీ. సో ఎవరి ఎత్తులు వాళ్ళు వేస్తున్నారు. ఇంకో పక్క మీరు తీసుకుంటే విజయ్ ఒక రకంగా వెనకబడ్డాడు. ఏ రకంగా అంటే అతను మీరు చూసుకుంటే prashant kishore ఇప్పుడు అతనికి అంత సలహాలు సూచనలు ఇస్తున్నాడు. ఇప్పుడు prashant kishore గతంలో చాలామందికి పనిచేశాడు కదా, ఈవెన్ తెలుగుదేశానికి పనిచేశాడు ఆయన, ఎవరు వైసీపీకి పనిచేశాడు, ఇక్కడ తమిళ తెలంగాణలో పనిచేశాడు ఆయన, ఆయన అందరికీ పనిచేశాడు.
అవును
కాబట్టి ఇప్పుడు ఇతను Prashant Kishore ని పెట్టుకున్నప్పటికీ ఇతని నిర్ణయాలు తీసుకోవడంలో కొంచెం వెనకబడ్డాడు. ఎందుకంటే ఇది నిన్న అతను ఇది ఎక్స్పెక్ట్ చేయాల, ఇట్లా సడన్గా బీజేపీ వచ్చి ఏడిఎంకేతో కలుస్తుందని. ముందు నుంచి అతను డిఎంకేని తనకు శత్రువుగానే ప్రకటించుకున్నాడు, నెంబర్ వన్.
అవును.
నెంబర్ టూ ఏమైందంటే ఇప్పుడు వీళ్ళు విడిపోయాక మీకు కుల సమీకరణాలంతా కూడా చాలా చిత్రంగా ఉంటాయి తమిళనాడులో. కాబట్టి ఇప్పుడు ఇతను ఒక రకంగా ఒంటరివాడు ఎందుకు అయ్యాడు అంటే, ఇతను క్రిస్టియన్ అని ఎప్పుడైతే తను ప్రొజెక్ట్ చేసుకున్నాడో, ఇప్పుడు అతను దళితుల మీద లేకపోతే దళిత క్రిస్టియన్స్, ముస్లిమ్స్ మీద, అంటే వాళ్ళ ఓట్ల మీద ఇతను డిపెండ్ అయ్యాడు. దానివల్ల ఇప్పుడు ఎంత పర్సంటేజ్ ఇతను సాధించుకుంటాడు ఒంటరిగా? లేదు ఎంత వచ్చినప్పటికీ నెక్స్ట్ ఎన్నికలు అయ్యాక రిజల్ట్ వచ్చాక ఇతను ఏమైనా వాళ్ళకి సపోర్ట్ చేస్తాడా? ఎవరికి? ఏడిఎంకేకి బయట నుంచి మద్దతు ఇచ్చాడనుకోండి, ఒక పర్సంటేజ్ ఉండి కొద్దిగా సీట్లు వస్తే కనుకైతే ఒకటి రెండు ఎమ్మెల్యే సీట్లు వచ్చినా కూడా ఒక మంత్రి పదవి ఆశించవచ్చు కదా.
అవును.
అది ఏ రకంగా జరుగుతుంది? ఇప్పుడు విజయ్ అనేవాడు ఒక పవన్ కళ్యాణ్ లాగా అవుతాడా? ఫస్ట్లో పవన్ కళ్యాణ్ అంతే కదా.
ఇప్పటికీ అదే అనుకుంటున్నారు. అంటే విజయ్ తళపతి ఒక రీసెంట్గా ఒక ప్రెస్ మీట్ లాగా పెట్టడం జరిగింది, అసెంబ్లీలో మన సభ పెట్టడం జరిగింది. అక్కడ కొన్ని వేల మంది, కొన్ని దాదాపు లక్షకు పైగా మంది అయితే రావడం జరిగింది, మీరు కూడా చూసే ఉంటారు. సో అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి కూడా చాలాసార్లు వచ్చారు. సో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు లాగానే మరి విజయ్ తళపతి అవుతున్నారా? సో పవన్ కళ్యాణ్ గారు లాగానే థింక్ చేస్తున్నారా? ఇతని పార్టీ లాగానే అతని పార్టీ ఉండబోతుందా అనేది ఇవే చాలామంది మాట్లాడుకుంటున్నారు.
అంటే ఇక్కడ రెండు పాయింట్స్ అండి, మీరు అన్నది కరెక్ట్. ఇప్పుడు సభ పెట్టడం వేరు, జనాలు రావడం వేరు. ఇప్పుడు ఇంతమంది వచ్చేసారు కాబట్టి ఇవన్నీ ఓట్లుగా మారతాయి అనుకోవడం పొరపాటు ఒకటి. రెండోది, ఇప్పుడు మీకు విజయ్ ఫ్యాన్స్ వేరు సినిమా పరంగా, రాజకీయ పరంగా చూసుకున్నప్పుడు ఎవరి లెక్కలు వాళ్ళకు ఉంటాయి, క్యాస్ట్ లెక్కలు ఉంటాయి, పార్టీ లెక్కలు ఉంటాయి.
అవును, రాజకీయ పరంగా వేరు ఉంటారు. అవును.
తర్వాత డిఎంకే కూడా స్ట్రాంగ్ సపోర్టర్స్ ఎప్పుడు కూడా ఎవరైనా. మీకు ఇక్కడ సినిమా చూసేసి మీకు వాళ్ళు మీ అభిమానులు అయిపోయారు కాబట్టి మీకు ఓటేస్తారని అనుకోకండి.
అవును.
పవన్ కళ్యాణ్కి జరిగింది అదే. కాకపోతే పవన్ కళ్యాణ్కిను విజయ్కి ఉండే చిన్న తేడా ఏంటంటే, పవన్ కళ్యాణ్ స్ట్రాంగ్ హిందూ, ఇతను స్ట్రాంగ్ క్రిస్టియన్. సో ఇక్కడ మతాలు వేరు కాబట్టి ఇక్కడ ఓట్ల చీలిక అనేది ఏ రకంగా ఉంటుంది చూడాలి.
అవును.
ఇప్పుడు ఇతను కమ్యూనిస్ట్ భావాల నుంచి ఎవరు పవన్ కళ్యాణ్ ఈరోజు సనాతన ధర్మం వైపు ఆయన వచ్చారు. ఈ ఇంతకుముందు మొన్న ఎలక్షన్స్లో కూడా ఆయన సనాతన ధర్మ స్టాండ్ ఏం తీసుకోవాలా, అది గమనించండి.
అవును.
తను ఒక ఏమంటారు ఒక కసితోటి వచ్చాడు అతను. అతను కూడా ఊహించలే ఇంత హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ వస్తుందని, ఎవరు ఊహించలే,
అవును. మళ్ళీ ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు గివ్ అప్ అనేది ఇవ్వలేదు.
ఇవ్వలేదు. కాబట్టి ఆయన ఒంటరిగా పోరాటం చేశారు, గెలుపోటములు సమానంగా తీసుకున్నారు. కాబట్టి ఇది ప్రజలు ఒక కసితోటి ఇచ్చారు ఆయనకి. ఎందుకంటే ఆయన పడ్డ అవమానాలు అలాంటివి.
అవును.
ఆ అవమానాలని ప్రజలు తమకి జరిగిన అవమానంగా భావించారు కాబట్టి ఈ రకమైన విజయాన్ని ఆయనకు అందించారు. కాకపోతే విజయ్ దళపతికి అలాంటివి ఏమీ లేవు ఇంతవరకు.
అవును.
అంటే అవమానాలు లేవు, ఇష్ట ఇష్టాలు పెద్దగా లేవు. ఒక సినిమా యాక్టర్గా ఆయన ఇష్టపడతారు. కాబట్టి మీకు విజయకాంత్ అంటే చాలా అభిమానం ఉండేది, మీకు తెలుసో లేదో. విజయకాంత్కి ఒక ఎయిట్ పర్సెంట్ ఓటు బ్యాంక్ ఉండేది. ప్లస్ విజయకాంత్ చాలా ఆయన సేవ చేశాడు. ఇప్పటికీ అన్నం తినే ముద్దని వాళ్ళు విజయకాంత్ని తలుచుకుని తింటారు చాలా తమిళనాడులో కొన్ని ప్రాంతాల్లో.
అవును.
ఇప్పటికీ కూడా విజయకాంత్ అంటే అంత ఇష్టం. ఎందుకంటే ఆయన సెట్లో కింద లైట్ బాయ్ ఏం తింటాడో ఆయన అదే తినాలి, ఆయన ఏం తింటున్నారో మొత్తం సెట్లో ఉన్న వాళ్ళందరూ అదే తినాలి. అంటే అంత మంచి హృదయం అయింది. అందుకని విజయకాంత్కి వచ్చిన ఓటు బ్యాంక్ ఇతనికి వస్తుందా రాదా? ఇప్పుడు మధ్యలో సీమాన్ ఉన్నాడు, సీమానికి ఒక ఓటు బ్యాంక్ ఉంది. సో ఇప్పుడు ఎవరెవరు ఎంతెంత చీలుస్తారు, ఫైనల్గా ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయి అనేది మనం ఉత్కంఠతో చూడాల్సిందే. ఏది ఏమైనా విజయ్ సెట్ చేస్తాడా లేదా, తమిళ రాజకీయాల్లో నిలబడతాడా లేదా, విజయ్ విజయ్గానే ఉంటాడా, మరో పవన్ కళ్యాణ్ అవుతాడా, లేదు తమిళ రాజకీయాల్లో అతను తన బావుటా ఎగరేస్తాడా అనేది మనం వేచి చూద్దాం.
Thank you madam.
Thank you.